వైసీపీ నేత వల్ల వంశీ ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది విజయవాడలో ఆయన నివాసం ఉంటున్న ఓ అపార్ట్మెంట్ టీడీపీ కార్యకర్తలు వెళ్లి ప్రయత్నం చేశారు వంశీ బయటికి రావాలి అంటూ నినాదాలు చేశారు వంశీని వదలేదు లేదంటూ హెచ్చరించడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు మరోవైపు గుడివాడలో కొడాలి నాని ఇంటి వద్ద కూడా టీడీపీ శ్రేణులు కోడిగుడ్లు విసిరాయి దీంతో పోలీసులు ఆయన ఇంటి వద్ద భద్రత పెంచారు